నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు నైన్టీన్త్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న ఈ బండి Toyota Innova Crysta two point four V version manual diesel, Delhi number, N O C invoice అన్నస్తే ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి. రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, పదహారు రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్. మళ్ళీ మైనస్లు చెప్తాను, వస్తే కొనుక్కోరు, లేకపోతే లేదు. ముంగటి బంపర్ రీప్లేస్ అయింది, బానట్ ఇక్కడ నుంచి ఇక్కడ దాకా పెయింట్ అయింది, రిపేర్ అయింది. ఫ్రంట్ గ్లాస్ షోరూమ్దే, కాకపోతే బండ కొట్టి క్రాక్ వచ్చింది, రీప్లేస్ చేసి ఇస్తా అంటుండు. రీడింగ్ ఒక లక్ష ఇరవై ఆరు వేలు ఉంది, కస్టమర్ జెన్యున్ అంటుండు. మీకు ఆర్సీ కార్డు ఇస్తా, షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోర్రి. ఈ బండికి ఫుల్ పేమెంట్ ఇస్తే బండి మనకి ఇస్తారు. మనం వాడికి వచ్చిన తర్వాత రిజిస్ట్రేషన్ అయినాక లోన్ చేసుకోవచ్చు, అప్పటిదాకా లోన్ రాదు. ఆ, ఢిల్లీలో అమ్మకానికి ఉంది, ఢిల్లీ number, Avant beige colour, two thousand sixteen manufacturing, sixteen registration, Toyota Innova Crysta two point four V manual. ఇందులో జీవీజెడ్ మూడు వేరియంట్లు ఉంటాయి, ఇది మిడిల్ వేరియంట్. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి, బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే. ఎండ చంపుతుంది పో. ఈ నెంబర్ నాదే సార్, ఈ నెంబర్కే కాల్ చేయరి. ఫ్రంట్ పొజిషన్ అడ్డపట్టి ఒరిజినల్ ఉంది, హెడ్ లైట్లు షోరూమే ఉన్నాయి, ఎక్కడ ముంగట ఏం డ్యామేజ్ లేదు. బానట్ కూడా ఓపెన్ కాలే, షోరూమ్ నుంచి వచ్చిన బానటే, కాకపోతే ఇగో ఇక్కడ రిపేర్ అయింది. ఇది మీరు దగ్గరికి వెళ్ళి చూస్తే కనబడుతుంది సార్. ఇగో ఇక్కడికి వెళ్ళి ఇక్కడి వరకు ఒక జాయినెట్ కొంచెం కొంచెం తక్కువ. బానట్కి అయితే పాన పెట్టలేరు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది, ఇంజన్ సిల్ ఉంది. రీడింగ్ మీకు ఆర్సీ కార్డు ఇస్తా సార్, చెక్ చేసుకోర్రి. కస్టమర్ జెన్యున్ అంటుండు, నాకైతే నమ్మకం లేదు. బండి కొంచెం రఫ్గా వాడిర్రు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ మారలే, కానీ ఫ్రంట్ గ్లాసు కంపెనీ గ్లాసే, బిహెచ్ బీజీ కోడ్. కాకపోతే ఇగో బండ కొట్టింది సార్, ఇగో ఇక్కడ చూసుకోర్రి. ఈ గ్లాస్ చేంజ్ చేసి ఇస్తా అంటుండు కస్టమర్. రెండు వేల పదహారులో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, పదహారులో రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ముప్పై ఒకటి వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ముంగట టైర్లు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి, వెనకాల రెండు టైర్లు వేసుకోవాలి. మూడు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. డైరెక్ట్ కస్టమర్ బండి సార్, అమ్మకానికి వస్తే ఇటే పట్టుకొచ్చి వీడియో చేస్తున్నా. ఇంకా దీన్ని డ్రై క్లీనింగ్కి వచ్చింది, ఇంకేం సదిరిపోయలేరు వాళ్ళు. సదిరిపిస్తే కొద్దిగా చకచక మెరుతుంది. సెంట్రల్ ఏసీ కూడా ఆల్టో క్లైమేట్ వచ్చింది దీనికి. Seven seater manual diesel, Avant beige colour, first owner, Toyota Innova Crysta two point four V version sir ఇది. వెనకాల దీనికి క్రోమ్ ఉండే, క్రోమ్ తీసేసిర్రు, అందుకే ఈ మరకలు కనబడుతుంది. మళ్ళీ మనం క్రోమ్ వేసుకుంటే లుక్ చేంజ్ అవుతుంది. Two point four V version, dickey door original, dickey glass original. రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, పదహారు రిజిస్ట్రేషన్, సెవెన్ సీటర్ బకెట్ సీట్ల బండి. కస్టమర్ ధర పదకొండు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. మన దగ్గరికి వచ్చిన తర్వాత లోన్ చేసుకోవచ్చు. ఒక లక్ష ఇరవై ఆరు వేల చిల్లర రీడింగ్ ఉంది, కస్టమర్ జెన్యున్ అంటుండు. సారీ, హ్యాండిల్ ఈ హ్యాండిల్ డ్యామేజ్ అయింది.
అది చేంజ్ చేయరు, అది కొత్త హ్యాండిల్ వేసుడు ఉంటుంది. పుష్ బటన్ స్టార్ట్ ఉంటుంది. లక్ష ఇరవై ఆరు వేల రెండు వందల యాభై ఆరు కిలోమీటర్ తిరిగింది. మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయి. Voice commanding, steering controllers, auto climate ఉంటుంది. Manual transmission, one twenty six five speed gear box వస్తుంది. కస్టమర్ ధర పదకొండు లక్షల యాభై వేలు, బార్గెనింగ్ ఉంది సార్. ఒక్కొక్కసారి మర్చిపోయి రేట్ తప్పు చెప్తున్నా, దయచేసి తప్పుగా అనుకోవద్దు. ఏమైందో ఏదన్నా మాట్లాడేటప్పుడు కూడా ఆ, తడబడుతున్నాయి మాటలు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.